ఈ 3 రోజులు. కానీ ఇక్కడ గుడు ఎక్కడండి, మన కొత్తపట్నం అండి. కొత్తపట్నం ఇమ్మీడియట్ నిన్న కోత గురైతే ఇమ్మీడియట్లీగా ఎవరండి ఇమ్మీడియట్గా రాయలేసే ప్రభుత్వం ఎక్కడుంది చెప్పండి. మేము చేసుకున్న పుణ్యం అండి, మేము చేసుకున్న ఎంతో పుణ్యం. పవన్ కళ్యాణ్ గారిని మేము గెలిపించుకోవడం అనేది చిన్న చిటి కాదండి. కానీ ఆయన ఓడించాలని చాలా బృందాలు వచ్చాయి. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసు. బుల్లెట్ చిన్నదే ఉంటుందండి, అంగుడే ఉంటుంది, దిగిన తర్వాత తెలిసింది వాళ్ళకి ఏంటన్నది. కానీ పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు కావాలని ఎన్నో కుట్రలు చేద్దామని చూస్తున్నారండి. కానీ నిన్న ఇమీడియట్గా రాత్రి 12 గంటలు మేము నిద్రపోకుండా, ఎంపీ గారు నిద్రపోకుండా వచ్చి ఉదయసేనికి వస్తారండి. వచ్చి 3 బళ్ళు లారీలు వేసి ఆ కొట్టకుండా, ఆ ఊరిని కొట్టకుండా కాపాడారండి. ఇంతకుముందు 48 లక్షలు అండి. ఎవరండి సస్ను చేసేది ఎవరండి? 48 లక్షలు పెట్టి అక్కడ కొత్తపట్నం, తర్వాత సుబ్బంపేట, అలాగే ఈ పక్కన ఉన్న పల్లిపేట మొత్తం ఈ ఊర్లు పోతాయని ఇమీడియట్గా వారం రోజుల్లో వేశారండి. ఇప్పుడు అది వేయకపోతే గత ప్రభుత్వాలు చాలా ఉన్నాయి సార్, చేయలేదు మాకు. ఎవరు అన్ని నష్టాలండి, ఎవరు చేశారు చెప్పండి నాకు. మేము ముందుకు వచ్చే ఒకరు కనబడలేదండి. ఈ రోజు ఎంపీ గారు వచ్చి అక్కడ గుడికి హామీ ఇచ్చారండి. చూస్తే గొట్టు 352 కోట్లు ఇమ్మీడియట్గా చేసే పని కాదు. తుఫాను ముందు తుఫాను వచ్చింది కాక ప్రతి ఇంటికి వచ్చి ఆయన చర్చించడం జరిగింది. కానీ మేమైతే ఏ ప్రభుత్వాన్ని హింసించట్లేదు. ఇక్కడ ప్రతి ఒక్కరికి తినడానికి, తిండి తాగడానికి.